ప్రజా వ్యతిరేక పాలన పార్టీలను ఓడించండి సిపిఐఎంఎల్ లిబరేషన్ రాష్ట్ర నాయకులు గొడుగు సత్యనారాయణ పిలుపు. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం ఉప్పాడ కొత్తపల్లి మండలం ఎండపల్లి గ్రామంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమానికి సిపిఐ రాష్ట్ర కార్యదర్శి ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. దేశంలో బీజేపీ ప్రభుత్వం మహిళలపైన, క్రైస్తవులపైన, ముస్లింలపైన, జర్నలిస్టులపైన దాడులు చేస్తున్నారని, మణిపూర్లో మహిళలపైన అత్యాచారాలు చేస్తున్నారని, రాష్ట్రంలో దళితులను చంపి డోర్ డెలివరీ చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఎక్కడ ఎవరికి అన్యాయం జరిగినా ఉద్యమిస్తామన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని సక్రమంగా అమలయ్యేలా కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మహిళా నాయకురాలు కాకర రత్నకుమారి, జిల్లా కార్యదర్శి గొల్లపల్లి నాగమణి, జిల్లా అధ్యక్షురాలు శీలం అప్పలరాజు, మహిళలు పాల్గొన్నారు.
తరతరాలుగా కూడా మనం పోరాడుతూనే ఉన్నాం, సమాన పనికి సమాన వేతనం కల్పించాలి అని చెప్పేసి. కానీ అది మనకు అమలు చేయట్లేదు. అలాగే మనం అందరం కలిసి ఉద్యమ ఉద్యమానికి మనం చేస్తేనే ఏదన్నా అవుద్ది. అలాగే మద్యపానం మద్యపానం ప్రభుత్వమే ప్రోత్సహిస్తుంది. పురుషులు బాగా తాగించి మహిళలపై వేదనలకి గురి చేస్తూ ఉన్నారు. అత్యాచారాలు, వరకట్న వేధింపులు, గృహహింసలు ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వమే చేతులారా మన మనుషులతో మనకే చేయిస్తుంది.
అందుకని ద్వారాగా మనకి ఈ గుర్తింపుని తీసుకురావడం జరిగింది. ఆ కామ్రేడ్స్ అందరూ కూడా అమరులయ్యారు. అందుచేత ఈరోజు మనం ముందు కామ్రేడు అనేక రకాలుగా మన అప్పరాజు గారు అలాగే తమ్ముడు శివగారు కూడా మాట్లాడడం జరిగింది. ఏంటంటే ఈ రోజు చూసుకుంటే నాగపూర్ మణిపూర్లో మనందరం కూడా మరి ప్రజల కోసం అదే దేవుడి నమ్ముకోకూడదు, హిందువులనే నమ్ముకోవాలని చెప్పేసి అక్కడ మహిళలు ముందుకు వస్తే మహిళలందరినీ కూడా ఊత కోత కోసి అనేక రకాలుగా మరి బట్టలిప్పి చంపిని గ్రామం. ఆ గ్రామంలోని మరి ఇప్పుడున్న రాజకీయ నాయకులు ఎవరైతే పరిపాలనలో ఉన్నారో ఆ నాయకులు ఎవరో కూడా మరి ఆ గ్రామంలో అలా జరుగుతుందని చెప్పేసి ఎవరు కూడా ముందడిగేసి ఆ గ్రామాన్ని ఆదుకుండే, ప్రజలను ఆదుకుండే నాయకులు ఎవరు కూడా కనపడలేదు. ఎందుచేతంటే ఆ చేయించేది ఇప్పుడు పరిపాలనలో ఉన్న నాయకులే కాబట్టి, అదే దేశంలో పరిపాలన చేసినా, జిల్లాలో పరిపాలన చేసినా, రాష్ట్రంలో పరిపాలన చేసిన నాయకులే చేస్తున్నారు కాబట్టి అందుచేత అలాంటివన్నీ కూడా మనం టీవీల్లో చూస్తున్నాము, సెల్లల్లో చూస్తున్నాము. అనేక రకాలుగా మరి ఊసకోత కోసని మహిళలందరూ కూడా ఏ రకంగా మరి అణచివేయబడుతున్నారు అన్నది కూడా జరుగుతా మనం చూస్తా ఉన్నాము. అలాంటివి జరగకుండా అలాంటివన్నీ ఎదుర్కోవటానికి మనందరం కూడా ఈ అఖిల భారత అఖిల భారత ప్రగతిశీల మహిళా సంఘం తరపుని అలాగే రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా ఈ రోజు మహిళా దిన మనం అందరూ కూడా జరుపుకోవటానికి ఆ రోజు ఆ కామ్రేడ్స్ అందరూ కూడా పోరాటాలు చేసి నియమించారు. అలాగే ఆ రకంగా.
మార్చి ఎనిమిది అంతర్జాతీయ శ్రామిక మహిళా దినోత్సవం సందర్భంగా సిపిఐఎంఎల్ లిబరేషన్ కార్మిక సంఘాల తరఫున వాళ్ళందరికీ కూడా ప్రజాస్వామిక అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. ఒక పక్కనే మహిళా సాధికారిత, మహిళలకే హక్కులు, మహిళా చట్టాలని ఈ పాలక ప్రభుత్వాలు చెబుతూ ఉన్నా మహిళా వ్యతిరేక విధానాలు అమలు చేస్తూ ఉన్నారు. మహిళా చట్టాలు ఎక్కడ అమలవుతే లేదు, రాజ్యాంగంలో కల్పించిన మహిళా హక్కులు ఎక్కడ అమలవుతే లేదు. ఒక విధంగా చూసుకుంటే కేంద్రంలో బీజేపీ ఆర్ఎస్ఎస్ ప్రభుత్వం మోడీ నాయకత్వంలో మహిళలపైన, క్రిస్టియన్టీ పైన, ముస్లింల పైన, మైనార్టీల పైన చే తీవ్రమైన దాడులు చేయడమే కాకుండా మహిళలపై అత్యాచారాలు చేసి వాళ్ళు చంపేస్తూ ఉన్నారు. ప్రశ్నించే వాళ్ళని, అది ఏ పార్టీ ఏమన్నా ప్రజాస్వామ్యవాదుల్ని కూడా వాళ్ళు చంపేస్తూ ఉన్నారు. అదేవిధంగా మీరు తప్పు చేస్తున్నారు అడిగిన వాళ్ళని జైల్లో పెడతా ఉన్నారు. అంతకే లొంగకపోతే పత్రికా మిత్రులతో సహా అందరినీ కూడా నానా ఇబ్బందులు పెడతా ఉన్నారు. ఇది అప్రజాస్వామిక రాజ్యాంగాలు కొనసాగిస్తూ ఉన్నారు, ఎమర్జెన్సీ పాలన అమలు చేస్తూ ఉన్నారు. ఈ పరిస్థితుల్లో రాష్ట్రంలో పాలన ఉన్నటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వం కానీ, ప్రతిపక్షంలో ఉన్న టీడీపీ జనసేన ప్రభుత్వాలు కానీ ఈ సంఘటనల మీద నోరెప్పని పరిస్థితి. మణిపూర్లో జరిగిన జా దాడి మీద కానీ, క్రిస్టియన్ చర్చిని పడగొట్టి ఫాదర్లను చంపిన దాడి మీద కానీ, క్రిస్టియన్లు చంపుతున్న దాడి మీద కానీ, ముస్లింలు ఇళ్ళనే కూల్చేస్తున్న బుల్డోజర్లతో కూల్చేస్తున్నటువంటి విధానాన్ని కానీ, ముస్లింలపై దాడిని కానీ ఎవరిని కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం పాలకులు ఎవరు కూడా ప్రశ్నించట్లేదు. ప్రతిపక్ష పార్టీలు కూడా దాన్ని ఖండించిన పాపన పోతా ఉన్నాయి. ప్రజాస్వామికవాదులుగా ఈరోజు భారతదేశం మొత్తం మీద భవిష్యత్తులో రాజ్యాంగం కల్పించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పొందుపరిచినటువంటి హక్కుల్ని కాపాడుకోవాల్సిన పరిస్థితి వీళ్ళ కల్పిస్తూ ఉన్నారు. భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన పరిస్థితి ఉంది. భారత రాజ్యాంగం కూని చేయబడుతూ ఉంది. ఒక పక్కన బీజేపీ ఎంపీలు భారత రాజ్యాంగాన్ని రద్దు చేసి మనువాద రాజ్యాంగాన్ని తీసుకొస్తామని చెప్తే ఉన్నారు. అదే కానీ భారతదేశంలో అమలైనట్లయితే ఇప్పుడున్నటువంటి ఏంటంటే ఈ చదువుకున్న విద్యార్థులు కానీ, అట్టడి వర్గాలు కానీ వాళ్ళు బ్రతికే పరిస్థితి లేదు. వాళ్ళకు ఈ భారతదేశమే గూండా రాజ్యంగా మార్చే పరిస్థితి ఉంది. ఆకలి సూచికలో ప్రపంచంలోనే నూట పదకొండో స్థానంలో దిగజారిపోయింది భారతదేశం. ఇటువంటి దుర్మార్గమైన చర్యని ఈ మోడీ ప్రభుత్వం తీసుకొచ్చింది. ఈ యొక్క అప్రజాస్వామిక మోడీ ప్రభుత్వాన్ని, దాన్ని ఆర్ఎస్ఎస్ బీజేపీ మోడీ ప్రభుత్వాన్ని రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో దాన్ని గద్దె దించాలని, దానికి సపోర్ట్ చేస్తున్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి వైసీపీ, టీడీపీ, జనసేన పార్టీలను కూడా వాళ్ళని ఓడించాలని, ప్రజాస్వామ్యాన్ని ప్రజల పక్షాన పనిచేసి ప్రజాస్వామ్యాన్ని రక్షించే అలాగే రాజ్యాంగాన్ని కాపాడే పార్టీల్ని ఓట్లేసి నెగ్గించాలని ఈ సభాముఖంగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ప్రజలకే. నా పేరు Narayana, సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీ.